ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇల మహారాజు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ తిరిగి పురుషుడిగా మారారు. అయితే ఆయనకి స్త్రీగా ఉన్నప్పుడు బుధుడి వలన ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరే ఐలుడు. కుమారుడి పేరు ఐలుడు. ఐలుడు పుట్టిన తర్వాత బుధుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇల తర్వాత మహారాజుగా మారిన తర్వాత ఆ ప్రాంతానికి అంతటికీ కూడా ఆ ఐలుడిని రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశారు. చేయటంతో అక్కడి నుంచి చంద్రవంశం మొదలవుతుంది. చంద్రవంశాన్ని ఈ ఐలుడు వృద్ధి చేస్తాడు. అంటే తదనంతర తరాలన్నీ కూడా చంద్రవంశానికి చెందినవవుతాయి. ఇక్ష్వాకుడు సూర్యవంశాన్ని వృద్ధి చేస్తాడు. ఇలా ఇలుడు యువతలకు వచ్చిన తర్వాత ఇక్ష్వాకుడు మహారాజు అయ్యాడు. ఆ ఇక్ష్వాకుడు సంతతంతా కూడా సూర్యవంశానికి చెందిన వాళ్ళు అయ్యారు. ఇలుడు పురుషుడుగా ఉన్న సమయంలో ఆయనకి ముగ్గురు కుమారులు కలిగారు. ఇలుడు కింపురుషుడుగా ఉన్న సమయంలో ఆయనకి సుద్యుమ్నుడు అనేటటువంటి ఒక కుమారుడు కలిగాడు. ఆ సుద్యుమ్నుడికి మహాపరాక్రమవంతులైనటువంటి ఓటమి ఎరగని వారైనటువంటి ముగ్గురు కొడుకులు పుట్టారు. వారిలో ఉత్కలుడు ఉత్కల దేశానికి రాజయ్యాడు, గయుడు గయకు రాజయ్యాడు, హరితాశ్వుడు కురు జనపదాలతో కూడినటువంటి తూర్పు దేశానికి రాజయ్యాడు. ఐలుడు రాజయ్యాడు, ఆర్యావర్తానికి ఆ ప్రాంతానికి రాజయ్యాడని చెప్పుకున్నాం కదా. ఈ ఐలుడికి పురూరవుడు అనే ఒక పేరు కూడా ఉంది. ఆయన పురూరవుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఇక ఇక్ష్వాకుడు మధ్య దేశానికి రాజయ్యాడు. హిమాలయ పర్వతం దగ్గర నుంచి కింద ప్రాంతానికి రాజయ్యాడు. ఈ ఇక్ష్వాకుడుకి కుక్షి అనేటటువంటి ఒక కుమారుడు కలిగాడు. కుక్షికి వికుక్షి అనే కుమారుడు కలిగాడు. కుక్షికి వికుక్షితో కలిపి వంద మంది సంతానం, వికుక్షికి పదిహేను మంది సంతానం. అలా వారంతా కూడా ఆయా ప్రాంతాలకి అంటే వేరువేరు ప్రాంతాలకి రాజులయ్యారు. వికుక్షి సంతానంలో పెద్దవాడు కుకుత్సుడు, అతని కొడుకు పేరు సుయోధనుడు, అతని కొడుకు పేరు పృథువు. వీరి వంశం వాడే హరిశ్చంద్రుడు. వీరి వంశం వాడే సగర మహారాజు. సగర మహారాజు పరమ ధార్మికుడు. అయితే కుమారులు లేకపోవటంతో కుమారులు లేకపోవటంతో తన ఇరువురి భార్యలతో సహా హిమాలయ పర్వతానికి వెళ్ళి ఔర్వ మహాముని ఆరాధించారు. అలా ఆరాధించటంతో ఆ ఔర్వ మహాముని యొక్క వర ప్రభావం వల్ల పెద్ద భార్యకి ఒక కుమారుడు, రెండో భార్యకి అరవై వేల మంది కుమారులు కలిగారు. పెద్ద కుమారుడి పేరు అసమంజుడు. ఈ అరవై వేల మంది కుమారులు కలిగారు కదా, వాళ్ళు భూమిని తవ్వుతూ సాగరాన్ని వృద్ధి చేస్తూ పాతాళ లోకానికి వెళ్ళి కపిల మహర్షి చేత దగ్ధమయ్యారు. అసమంజుని కుమారుడు అంశుమంతుడుగా ప్రసిద్ధి చెందాడు. అంశుమంతుడి కుమారుడి పేరు దిలీపుడు. దిలీపుడి యొక్క కుమారుడి పేరు భగీరథుడు. అతడే ఘోర తపస్సు చేసి, దుష్కర తపస్సు చేసి భూమిపైకి గంగా నదిని తీసుకువచ్చాడు. కాబట్టి గంగ భాగీరథి అయ్యింది. భగీరథుడి చేత తీసుకురాబడింది కాబట్టి భాగీరథి అయ్యింది. అతని వంశం వాడే రఘువు, ఆ తర్వాత వాడు దిలీపుడు, ఆ తర్వాత వాడు అజుడు, అతని వంశం వాడే దశరథ మహారాజు. అతనికి నారాయణుడి అంశ వల్ల నలుగురు కుమారులు పుట్టారు. వారిలో జ్యేష్ఠుడు రాముడు. రావణాసురుణ్ణి అంతమొందించింది అతడే. అంతేకాదు, భూమండలంపై ఉన్నటువంటి సమస్త రాక్షసుల్ని కూడా నాశనం చేసింది ఆ శ్రీరాముడే, ఆ శ్రీరాముడే. భృగువంశ శ్రేష్ఠుడగు వాల్మీకి మహర్షి ఆ దశరథ తనుడైనటువంటి రాముడి యొక్క వృత్తాంతాన్ని రామాయణము అనే పేరుతో కావ్యంగా రాశాడు. ఆ కావ్యాన్ని శ్రీరాముడి పుత్రులైనటువంటి లవకుశులు ఎంతో శ్రావ్యంగా గురువుగారి దగ్గర నేర్చుకుని గానం చేశారు. శ్రీరాముడి తర్వాత వంశక్రమాన్ని కూడా మనం సరదాగా విందాం. శ్రీరాముడి పెద్ద కుమారుడైన కుశుడికి కుమారుడి పేరు అతిథి. అతిథి కుమారుడి పేరు నిషిధుడు. నిషిధుడి కుమారుడి పేరు నలుడు. నలుడి కుమారుడి పేరు నభుడు. నభుడి కుమారుడి పేరు పుండరీకుడు. పుండరీకుడి యొక్క కుమారుడి పేరు క్షేమధన్వుడు. అతని కుమారుడి పేరు దేవానీకుడు. అతని కుమారుడు అహీనగుడు. అతని కుమారుడి పేరు సహస్రాశ్వుడు. అతని కుమారుడి పేరు చంద్రావలోకుడు. ఆ తర్వాత వాడు తారాపీడుడు. అతని కుమారుడు చంద్రగిరి. అతని కుమారుడు భానుచిత్రుడు. అతని పుత్రుడు శృతాయువు. మహాభారత యుద్ధంలో మరణించిన శృతాయువు ఇతడే. అనేక విశేషాలు మత్స్య పురాణంలో ఉన్నాయండి. ఆ విశేషాలను మనం తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.